పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఉప్పునుంతల మండల కేంద్రంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా నాగర్ కర్నూలు జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు అచ్చంపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజు మరియు అచ్చంపేట ఎన్నికల ఇన్ఛార్జ్ నవీన్ కుమార్ రెడ్డి, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామస్తులతో కలిసి ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి మీ అందరికీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Kotha Ravinderrao, single window chairman Sattu Bhupalarao, party senior నాయకులు కట్టా గోపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ బాలు నాయక్, నాయకులు శంకర్, ఎల్లయ్య యాదవ్, చిన్న చెంగయ్య, బాలస్వామి, రాంప్రసాద్, మల్లేష్, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో నెలకొని ఉన్న పరిస్థితులను చూస్తూ ఉంటే రాబోయే ఎన్నికల్లో అంటే మే ఈ నెల పదమూడవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో అద్భుతమైనటువంటి రీతిలో ప్రజలు కారు గుర్తుకు ఓటు వేయబోతా ఉన్నారనేది తెలుస్తూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రత్యేకించి అచ్చంపేట నియోజకవర్గంలో నాలుగు వందల పైచిలకు కోట్ల రూపాయలు నిధులు గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు, రోడ్లు, మోరీల నిర్మాణం కోసం, వివిధ కమ్యూనిటీ హాల్ల సెంటర్ల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయిస్తే, ప్రత్యేక నిధితో ముఖ్యమంత్రి ప్రత్యేక నిధితో నిధులు మంజూరు చేయిస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోడంగల్కేమో నాలుగు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసుకున్నది. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం కపట ప్రేమలు వలకబోస్తూ ఉన్నాడు. ఈ నియోజకవర్గ బిడ్డను నేను, ఈ నియోజకవర్గాన్ని అద్దంలాగా తీర్చిదిద్దుతా, ఆదరించండి అని రోజుకు ఒక ముప్పై నిమిషాల పాటు రెండు మూడు నెలలుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళను రకరకాల కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్యపెట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని నన్ను ఓడించడం జరిగింది. ఓడిస్తే ఓడించిండ్రేమో, ఈ పాలమూరు బిడ్డను, ఈ నియోజకవర్గ బిడ్డను, ఈ నల్లమల్ల బిడ్డను అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈరోజు ఒక్కొక్క గడపకు వెళ్తూ ఉంటే ప్రత్యేకించి ప్రత్యేకంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి విధానం నిజంగా చాలా బాధ కలిగించింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకునేటువంటి విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఈ కారు గుర్తు పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా ఉద్యమిస్తాం. అద్భుతమైనటువంటి రీతిలో ప్రజాపక్షం వహించి ప్రభుత్వ మెడలు వంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకునే విధంగా పోరాట పటిమను ప్రదర్శిస్తాం. అసాధ్యమన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి. ఇంత చిన్న చిన్న పిల్లలు సైతం తెలంగాణ ఉద్యమంలో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా తమ వంతు బాధ్యత వహించి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు అంధాకారం చేస్తూ ఉన్నారు. పూర్తిగా కరెంటు కోతలు, అదేవిధంగా రైతుల వెదలు, ఇవన్నీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఉసురు తగలక పార్టీ నుండి ఉన్నటువంటి అభ్యర్థి, బీజేపీ పార్టీ నుండి నిలబడ్డటువంటి అభ్యర్థి వాళ్ళ తండ్రి ఈరోజు ఇక్కడి నుండి ఇదే ప్రజలు ఇదే కారు గుర్తుతోన పోటీలో నిలబడి అవుట్డేటెడ్గా ఉన్నటువంటి సందర్భంలో పార్టీ ప్రజలు ఆదరిస్తే ఈరోజు మతతత్వ పార్టీ పంచాన చేరడం జరిగింది. చేరడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎన్నో హామీలు ఇచ్చి సాధ్యం కాక ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీలకు నిర్ణయించబడ్డటువంటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ఆత్మ గౌరవాన్ని డబ్బులున్నోళ్ళ దగ్గర తాకట్టు పెట్టడం జరిగింది. కానీ నేను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, చిన్నారులు, విద్యార్థిని విద్యార్థులు, యువకులను అందరినీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళను లెక్కలోకి తీసుకొని వాళ్ళ ఆలోచన విధానాలను అమలు చేస్తూ వచ్చిన కాబట్టి ఈరోజు నేను ప్రవీణ్ గారి స్థానంలో ప్రచారం నేను చేస్తూ ఉంటే తప్పకుండా నువ్వు చేసిన సేవలను మరవం, ప్రవీణ్ కుమార్ గారి త్యాగాన్ని మరవం, కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణను అంధాకారం కానివ్వము, తప్పకుండా కారు గుర్తుకు కేసీఆర్ గారి నాయకత్వానికి ఓటేస్తాం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అఖండమైన మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నటువంటి నా ఓటర్ మహాశయులకు, నా ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రకమైనటువంటి ఘన ఘనమైన స్వాగతం పలికి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు తప్పకుండా మీ అందరి రుణం తీర్చుకునే విధంగా భవిష్యత్తులో మన గలమై డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంటులో మన వాణిని భాణిని వినిపిస్తారని, అది నా పూచి నా హామీ అని సందర్భంగా తెలియజేస్తూ ఓటర్ మహాశయులందరూ కూడా దయచేసి రాబోయే ఈ నెల పదమూడు తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో మన గుర్తు కారు గుర్తు, మన సీరియల్ నంబర్ ఒకటవ నంబర్ ఈవీఎం మిషన్ పైన ఈవీఎం మిషన్ పైన మనము అశ్విని ఓటేసి చూపియం అందరికీ. ఈ రకంగా మనం ఓటు వేసి గెలిపించినట్టయితే ఇది ఒకటో నంబర్ కారు, ఒకటో నంబర్ బస్సు కాదు, ఇది ఒకటో నంబర్ కారు. మన ప్రజల పక్షాన పార్లమెంట్లో మన వాణిని వినిపించడం కోసం ఆదరించ ఆదరించాల్సిందిగా నేను వినమ్రంగా కోరుకుంటూ, కేసీఆర్ గారు మొన్న నాలుగు గంటలు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ద్వారా ప్రజల లోపల గొప్ప ఆలోచనలు వచ్చినాయి. ఇంత గొప్ప నాయకుడిని కోల్పోయినాం, ఇంత విజన్ ఉన్నటువంటి నాయకుడిని కాదనుకున్నాం, తప్పకుండా మళ్ళీ కేసీఆర్ రావాలి, కారే గెలవాలనే వాణి ఏదైతే వినిపిస్తా ఉన్నారో తప్పకుండా ప్రజల పక్షాన.